ఎక్కడ వచ్చింది? సరే, మాగారు ఉన్నారా?
New water, new water. Vote వేయండి అమ్మ. New water, new water, new water sir. ముగ్గురు న్యూ వాటర్ సార్. ఎలా ఫీల్ అవుతున్నారు? బాగా ఎక్సైటింగ్ ఫీల్ అవుతున్నారు. ఓటు వేయండి.
చిన్న చిన్న కదా, అందుకే ఈ బూత్ ఎడిషన్ అంతా ఇచ్చేస్తాను.
Good, good. District officers collector పంపించారు, కలెక్టర్ గారు.
నీకు ఓటుందా?
డిపోర్ వాటర్లో అపార్థం చేసుకుంటున్నారు మిమ్మల్ని.
జిల్లా పంచాయతీ అధికారులు అన్నారు, డిస్ట్రిక్ట్ పంచాయతీ ఆఫీసర్. వీళ్ళందరూ కలెక్టర్ గారి తరఫున అందరూ వచ్చారు. ఓటు వేయండి అందరూ కూడా.
డిపార్ట్మెంట్ వాళ్ళు అడుగుతున్నారు, పోలీసులు అడుగుతున్నారు ఏంటని.
పర్వాలేదు, పర్వాలేదు. అవసరం ఓటు వేయమన్నా. సార్, వినూత్న ప్రచారం సార్, డిఫరెంట్ డిస్ట్రిక్ట్ అండ్ administration తరఫున, జిల్లా యంత్రాంగం తరఫున, జిల్లా కలెక్టర్ గారి తరఫున.
ఓటు వేసిన.
ఇలా ఏలు పెట్టండి.
అదే ఇలానే.
ఏడుంది?
శంకర్ సార్, సార్ అయిపోయిన తర్వాత ఇటు వచ్చాను. సెంట్ ఆన్స్ కాలేజ్ దగ్గరలో ఓటింగ్.
Okay sir.
ఇలా కూడా సత్య, ఏదైనా కూడా దాని గురించి పెట్టింది. తీసుకున్నాం.
ప్లాంట్స్ డిస్ట్రిబ్యూట్ చేయడానికి.
కలెక్టర్ అందులో ఉంది.
ఉందా?
ఈ ముద్ద నందివర్ధనం మీకు.
తీసుకోండి, తీసుకోండి, ఏ మొక్కలు తీసుకోండి.
కలెక్టరా?
వీడు సాగర్.
అవును సార్, మళ్ళీ చేస్తాను.
మేడం గారు ఇలా వచ్చేయండి. తీసుకోండి,
చాలా ఉన్నాయి కదండి.
తీసుకోండి. ఇలాంటి అన్ని బాగుంటుంది.
ఇదిగోండి మామగారు, నందివర్ధనం గులాబీ కావాలా? గులాబీలు అందరూ అయ్యే పట్టుకెళ్ళారు.
గులాబీ అయిపోలేదు.
ఇవా?
ఇది
ఇదిగో
సందడిగా ఉంది అంతా.
ఇదిగోండి, ఇది తీసుకెళ్ళండి.
మామగారు
సేమ్ అది ఇది ఒకటే వస్తుంది.
ఈసారి క్లోజప్ బాగా వస్తుంది.
ఇది ఎన్ని వచ్చింది కదా,
అమ్మ మీకేం కావాలి?
గులాబీలు లేవండి, అందరూ గులాబీ.
కరెక్ట్ ఉంది. అమ్మ మీకేం కావాలి?
జాజమ్మా,
అసలు గులాబీ ఈ షేప్లో.
మళ్ళీ అంటారు.
మార్నింగ్ సార్.
అమ్మ మీకేం కావాలి? గులాబీ అమ్మ చూస్తాను. గులాబీ
సార్, ఇక్కడ మన గేటు రోడ్డు ఎక్కిన తర్వాత
సరే, పారిజాతమైనా సరే,
రోడ్డు ప్లాంట్స్ పంచుతున్నారండి.
ఏమండి?
పారిజాతం ఉంది, పారిజాతం.
గులాబీలు లేవు,
అయిపోవచ్చు సార్, ఎవరో రావాలని వెయిట్ చేస్తున్నారు.
మళ్ళీ జాజి ఉన్నాయమ్మా.
ఈలోపు మొక్కలు అవి పంచుతున్నారు
ఇదిగో
నందివర్ధనం.
ఇది నందివర్ధనం
చెప్పాను సార్, ఇందాక చెప్పాను, మళ్ళీ చేస్తానని చెప్పాను.
మేడం గారు, నందివర్ధనం ఇస్తున్నారమ్మా.
అదిగో అమ్మా, మీ దగ్గర రెండు ఉన్నాయా?
అయిపోయింది కదా, నేను వద్దులే అమ్మా.
అదొకటి ఇవ్వండి.
చూస్తాను, చూస్తాను.
రెండు ఉన్నాయి మీ దగ్గర. ఆ ఒక గులాబీ మామగారికి ఇవ్వండి అమ్మా.
ఏదండి మామగారు? అలా చూడండి, అలా
Okay sir.
అమ్మ, ఈ ఎల్లోది రెండు తీసుకున్నావు నువ్వు రాజేష్. అటుపక్క ఒకటి, అటుపక్క ఒకటి, ఎల్లో రెండు అటుపక్క ఒకటి.
మేడం ఒకటి తీసుకున్నాను మేడం. ఓకే మేడం, తీసుకున్నాను
అదో మామగారికి.
గులాబీ మొత్తం తీసుకోండి. ఇక్కడ
అక్కడ పెట్టు.
మామగారు గులాబీ మొక్క మొత్తాన్ని మీరు సాధించారు మామగారు, ధన్యవాదాలు అమ్మ. మా నమస్తే, నమస్తే సబ్ ఇన్స్పెక్టర్ గారు, మా అమ్మగారు మీరు, నమస్తే అమ్మ. చాలా సంతోషం అమ్మ.
రమణ గారు, మామగారు అంత
అమ్మ వెళ్ళొస్తామండి. లింక్ కావాలండి.
ఎక్కడండి మీరు ఉండేది? ఎక్కడ?
ఎస్ఐ గారు.
వీళ్ళ బయట నేను SVEEP nodal officer, SVEEP nodal officer DQ ఉంది, జిల్లా పంచాయతీ అధికారి. ఇది స్టడీ పంపించాలి, ఫోటోస్ స్టడీ పంపిస్తున్నాను.
ఓటర్లకు అవగాహన కల్పిస్తున్న చూస్తున్న వీళ్ళందరూ వివిధ శాఖకు సంబంధించిన అధికారులు.